ఎన్నికల సమయంలో చదువుతున్న ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పిన కూటమి ప్రభుత్వం నేడు పాఠశాల అభివృద్ధి పేరుతో 2,000 రూపాయలు కోత పెట్టడం దుర్మార్గమని ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు అబ్దుల్లా, రంగప్ప, నగర కార్యదర్శి సాయి మండిపడ్డారు. సందర్భంగా వారు మాట్లాడుతూ పేద మధ్యతరగతి విద్యార్థులు తల్లిదండ్రులు ఈ ప్రభుత్వం ఇచ్చే 15,000 విద్యార్థులు విద్యకు కొంత ఉపయోగపడతాయని, అదేవిధంగా ప్రైవేటు విద్యా సంస్థలలో ఫీజులు కట్టడానికి దోహదపడతాయని భావించారన్నారు. కానీ ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి తల్లి అకౌంట్లో డబ్బులు పడతాయని చెప్పి ఆ సంతోషం అరక్షణం కూడా ఉండనివ్వకుండా కుటుంబ ఆదాయం గ్రామంలో నెలకి 10,000, పట్టణాల్లో 12,000 లోపు ఉండాలని, రైస్ కార్డు ఉండాలని, ఫ్యామిలీకి 3 ఎకరాలలోపు మాగని లేదా 10 ఎకరాలలోపు పొడి భూమి లేదా రెండు కలిపి 10 ఎకరాలలోపు ఉండాలని ఇలా అనేక కొర్రీలు పెడుతూ పాఠశాల అభివృద్ధికి 2,000 రూపాయలు కోత విధించడం సిగ్గుచేటన్నారు.
ఈరోజు మంచి ప్రభుత్వం పేరుతో రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఒక పెద్ద ఎత్తున సంబరాలు చేసుకునే పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో కనిపిస్తూ ఉంది. మరోవైపు తల్లికి వందనం పడలేదని చెప్పేసి తల్లిదండ్రులు ఆవేదన చెందుతూ ఉన్నారు. అలాగే మరికొంతమంది 15,000 రూపాయలు చెప్పి కేవలం 12,000 రూపాయలు మాత్రమే మా అకౌంట్లోకి వేసాడని చెప్పేసి బాధపడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా కర్నూలు జిల్లా ప్రాంతానికి వస్తే నిరంతరం ఇది వలసల ప్రాంతం. అలాంటి వలసల ప్రాంతంలో అంతో ఇంతో కొద్ది వరకు మా పిల్లలు చదివితే బాగుంటుందని చెప్పేసి ప్రైవేట్ పాఠశాలలో చేర్పిస్తున్నటువంటి తల్లిదండ్రులు అంతో ఈ 15,000 రూపాయలు ఇస్తే కొద్ది వరకైనా మా ఫీజు కట్టే దాంట్లో ఉపయోగపడుతుంది అని చెప్పేసి మరికొంతమంది భావిస్తే, ఇంకో కొంతమంది అయ్యో ఈ డబ్బులు ఏమైనా వస్తే అంతో ఇంతో పిల్లలకు మంచి చదువు చదివించడానికో అంతో బట్టలు గిట్టలు కొనిపించుకోవడానికో ఉపయోగపడుతుందని చెప్పేసి భావించే తరుణంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కేవలం 12,000 రూపాయలు మాత్రమే ఇచ్చి 2,000 రూపం ద్వారా ఈ నెల 30 వరకు మీరు ఏదైనా ఉంటే మీ సచివాలయంలో కలవండి అని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పినటువంటి పరిస్థితి. అయ్యా, మీకు ఏమైనా కనీసం పేద ప్రజలపైన అవగాహన ఉందా? వాళ్ళు దేనికోసం ఒక సంవత్సరం పాటు తల్లి వందనం వదిలేస్తున్న పరిస్థితి గతంలో కనిపించింది. గత విద్యా సంవత్సరంలో మీరు ఏమాత్రం కూడా విద్యకు సంబంధించి అభివృద్ధి పథకంలో నడిపించలేదు. అలాగని తల్లికి వందనం కూడా విడుదల చేయలేదు. అలాగే సంక్షేమ హాస్టల్ మెస్ ఛార్జీలు ఏమి విడుదల చేయాలి. అన్ని కూడా విడుదల చేయనప్పటికీ కూడా తల్లిదండ్రులు ఏదో ఒక సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వ పాలన కొంత గొప్ప ఉందిలే అన్నట్టుగా భావించారు. కానీ నేడు మీరు ఇచ్చే క్రమంలో కూడా తల్లికి వందనం కట్ చేసి ఇవ్వడం ఏమాత్రం సమంజసమో మీరే ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా కోరుతూ ఉన్నాం. కాబట్టి ఏదైతే ఈ షరతులు ఉన్నాయో వీటన్నిటిని కూడా ఎత్తేసి తక్షణమే ప్రతి ఒక్క విద్యార్థికి కూడా నువ్వు 15,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో విద్యార్థుల్ని తల్లిదండ్రులందరినీ కలుపుకొని రోడ్డు మీదకి వచ్చి నిరసన కూడా చేపడతామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు రంగప్ప, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కర్నూలు.